Hello guys, welcome back to my channel. It's me Sravani Bharath official. మీలో ఎవరైనా 2025లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి వీడియోలు చేయాలి అనుకొని చేయలేకపోయారా? సో అయితే ఈ వీడియో మీకోసమే. ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇది స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలామంది అమ్మాయిలు అయితే షాపింగ్ వీడియోస్, వ్లాగ్స్ అలా చేయాలి అనుకుంటారు. సో ట్రావెల్స్ అంటే అబ్బాయిలు అయితే ఎక్కువ చేస్తారు. సో అమ్మాయిలకి ఏంటి ఈజీ టాస్క్ ఏంటంటే షాపింగ్ వీడియోస్ చేయొచ్చు అని చెప్పేసి అయితే ఈజీ టాస్క్ ఉంటుంది. సో నేనైతే మీషో వీడియోలు చేస్తున్నాను. మీరు కూడా ఈ 2026లో మీషో వీడియోలు చేయాలి, యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసి షాపింగ్ వ్లాగ్స్, షాపింగ్ వీడియోస్ చేయాలి అని అనుకుంటే కనుక ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో ఎలా స్టార్ట్ చేయాలనేది చెప్పేస్తాను. నేను కొంచెం స్టాండ్ ప్రాబ్లం ఉందని చెప్పి ఇలా చేతిలోనే పట్టుకొని ఫోన్ పట్టుకొని వీడియో అయితే చేస్తున్నా. నా కష్టాన్ని గుర్తించి మర్చిపోకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీషో వీడియోలు చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర 4000 మనీ ఉండాలి. 3 లేదా 4, 3000 లేదా 4000 వరకు రూపాయల పైసలు అయితే ఉండాలి. అట్లుంటేనే మీరు చేయగలుగుతారు. మన సొంత డబ్బులతోటే చెయ్యాలి. మీషో నుంచి ఒక్క రూపాయి కూడా మనకి రాదు. ఒకవేళ మనం అసలు మరి రానప్పుడు ఎందుకు వీడియోలు చేయాలి అని అంటే కనుక మనకి లాంగ్ వీడియోస్ చేస్తే ఏంటంటే వాచ్ టైం అనేది పెరుగుతుంది. సో లాంగ్ వీడియోస్ ఎలా చేయాలి అంటే మీషో వీడియోస్లో ఒక 4-5 ప్రోడక్ట్స్ బుక్ చేసుకొని వాటి రివ్యూస్ చెప్పుకోవచ్చు. అదే 4 ప్రొడక్ట్స్ లాంగ్ వీడియో చేయొచ్చు, లేదా ఒకటే 1 మినిట్ షార్ట్లో అయినా చేసి చెప్పుకోవచ్చు. చెప్పుకుంటా అంటే లాంగ్ వీడియోస్ చేస్తే ఏంటంటే మనకి వాచ్ అవర్ పెరుగుతుంది. సో షార్ట్ వీడియోస్కి మనకి వాచ్ అవర్ తొందరగా రాదు కాబట్టి సో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగా లాంగ్ వీడియోస్ మీదనే ఫోకస్ చేయాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే యూట్యూబ్ ఈ లాంగ్ వీడియోస్కి మంచి మంచి న్యూ ప్రొడక్ట్స్, మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఒక 4-5 ప్రొడక్ట్స్ అయితే మీకు ఒక లాంగ్ వీడియో 3, 4, 5 మినిట్స్ వరకు అయితే పక్కా ఉండాలి. ఏమంటారు వీడియో అయితే పక్కాగా 5 minutes to 8 minutes లోపు ఉండేలా చూసుకోండి. నేనైతే మ్యాక్సిమం 3 minutes 4 minutes పెట్టాను. ఎందుకంటే తొందరగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతారు, లేకపోతే స్కిప్ చేస్తూ చూస్తారు కాబట్టి కొంచెం వాచ్ టైం అనేది కౌంట్ కాకపోవచ్చు. సో అట్లా లాంగ్గా పెడితే ఏంటంటే మీకు ఒక 2-3 మినిట్స్ చూసినా కూడా మీకు వీడియోకి అనేది కౌంట్ అవుతుంది కాబట్టి సో మీరైతే ఒక 5 to 8 minutes వరకు అయితే వీడియో పెట్టుకునేలా చూడండి. MEESHO VIDEOS ఏవైనా సరే మీరు ప్రొడక్ట్ చేసేటప్పుడు ఆ రివ్యూ ఇచ్చేటప్పుడు అది క్వాలిటీ ఎలా ఉంది, దాని ప్రైస్ ఎంత, ఆన్లైన్ పేమెంట్ ఉంది ఎంత ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఎంత ఉంది, సో నీకు ఎలా రిసీవ్ అయింది, బాగుందా లేదా, ఇవన్నీ కూడా నువ్వు ఆ వీడియోలో చెప్పాలి. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. విత్ లైనింగ్ వచ్చిందా, వితౌట్ లైనింగ్ వచ్చిన డ్రెస్, ప్రోడక్ట్ మొత్తం డీటెయిల్గా చెప్పాలన్నమాట. క్లాత్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్తూ మీరైతే వీడియో అయితే రికార్డ్ చేసుకోవాలన్నమాట.
సారీ, కొంచెం నాయిస్ వస్తుంది కాబట్టి don't mind, ఎందుకంటే మాది మెయిన్ రోడ్కే హౌస్ కాబట్టి తప్పదు ఈ డిస్టర్బెన్సెస్. ఇంకా నేను ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వీడియో చేయాలంటే మిడ్ నైట్ చేయాలి. ఒకవేళ మీరు అలా చేయాలనుకుంటే మీరు కూడా చేసుకోవచ్చు, కానీ నిద్రపోతుంది. అండ్ మొత్తం ఫోకస్ అయితే యూట్యూబ్ మీద పెట్టకండి, వేస్ట్ ఆఫ్ టైం అనమాట. సో మీరు జస్ట్ టైం పాస్ కోసం లేకపోతే ఏదో వారానికి ఒకటి లేదా వారానికి ఒకటి పక్కాగా లాంగ్ వీడియో అయితే చేయాలి. లాంగ్ ఒకటి లేదా రెండు అయితే పక్కాగా చేయాలి. వాచ్ టైం తొందరగా పెరగాలి, ఇంక్రీజ్ అవ్వాలి అంటే. కాకపోతే రొటీన్ కంటెంట్ కాకుండా ఇంకేదైనా టెంపుల్ కానీ, ఏదైనా న్యూ ప్లేస్ విజిట్ అయినది కానీ, మీషో షాపింగ్ వీడియోస్ కానీ, ఏదైనా షాపింగ్ మాల్వి కానీ, లైక్ వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకోండి. మీరు వాళ్ళ షాప్ని నేమ్ యూజ్ అవుతుంది అంటే కొంతమంది వీడియోస్ తీయొద్దు అని అంటారు. సో అడిగి మీరు వీడియోస్ చేసుకోండి. షాపింగ్ మాల్స్లలో వీడియోస్ చేయాలి అంటే కనుక క్లాతింగ్ లైక్ జూడియో లాంటివి, డీమార్ట్ లాంటివి ఇట్లా ఉంటాయి కదా కొన్ని ట్రెండ్స్ ఇవి. సో అలాంటి వాటిలలో కూడా వీడియో చేయాలంటే స్టోర్ ఉంటుంది కదా, స్టోర్ వాళ్ళని అడిగి ట్రెండ్స్ వాళ్ళని మేనేజ్మెంట్ని అడిగి మీరు వీడియో తీసుకున్నా కూడా ఇంకా బెస్ట్గా కొంచెం ఇంకా, ఎందుకంటే ట్రెండ్స్ అంటే చాలామంది చూస్తారు, కలెక్షన్స్ అలాంటివి అయితే ఇంకా తొందరగా పోతాయేమో జనాల్లోకి ఆ వీడియోస్ అయితే అని నేను అనుకుంటున్నా. నాకు కుదరలేదు కాబట్టి నేను తిరగలేదు. నాకు వచ్చిన ఐడియా మీతో అయితే షేర్ చేసుకున్నాను. మీరు షాపింగ్ వీడియోస్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా మీరు ఏ షాప్లో అయితే ఏ మాల్లో అయితే తీసుకున్న వాళ్ళ మేనేజ్మెంట్ని అడిగి వీడియో చేయండి, ఎందుకంటే ప్రాబ్లం రాకూడదు మీకు కూడా ఫ్యూచర్లో. అండ్ క్లాతింగ్స్ కానీ ఏవైనా సరే, వెజిటేబుల్స్ లైక్ ఏదైనా సరే మంచి అప్డేట్ ఉన్నది ఏదైనా మంచిది వీడియో చేసి పెడుతూ ఉండండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువగా చేస్తూ ఉండండి. డైలీ 2 షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉండండి. ఇంట్లో కుకింగ్ వీడియో కానీ, లేదంటే మీరు ఓన్లీ షాపింగ్ వీడియో అంటే షాపింగ్ వీడియోస్ రొటీన్ పెట్టకుండా, ఇప్పుడు లాంగ్ వీడియో పెడుతున్నారు కదా, లాంగ్ వీడియోలో ఉన్న కంటెంట్ షార్ట్ వీడియోలో ఉండకూడదు, అలా ఉంటే కూడా ఎలిజిబుల్ కాదనమాట. సో మీరు లాంగ్ వీడియో ఒకటి తీసుకున్నాక షార్ట్ వీడియో కోసం మళ్ళీ సపరేట్గా వీడియో తీసుకోండి. ఎందుకంటే ఈ లాంగ్ వీడియోలోది సేమ్ కంటెంట్ లాగా రిపీట్ కంటెంట్ లాగా మనకి యూట్యూబ్ వాళ్ళు కన్సిడర్ చేస్తారనమాట, కన్సిడర్ చేస్తారు. సో మీరు అలా అయితే చూసుకోండి జాగ్రత్తగా. అండ్ 3000 4000 అయితే పక్కాగా ఉండాలి మీషో వీడియో చేయాలి అంటే, ఏదైనా షాపింగ్ వీడియో చేయాలి అంటే ఆన్లైన్వి తెప్పించుకొని ఇంటికి తెప్పించుకొని చేయాలి అనుకుంటే కనుక. అండ్ మీషో ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారు కదా చాలామంది అని అంటే, అది విష్ లింక్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మనకి యూట్యూబ్కి అయితే 500 ఫాలోవర్స్ ఉండాలి సబ్స్క్రైబర్స్, ఇన్స్టాగ్రామ్ అయితే 2000 ఫాలోవర్స్ ఉండాలి. సో 2000 ఫాలోవర్స్కి అయితే మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి మనము ఈ విష్ లింక్ అనే యాప్కి మనకి కొలాబ్ అవ్వడానికి అవుతుంది. సో ఈ విష్లింక్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. విష్లింక్ అనే యాప్ అంటే రెండు ఉంటాయి. విష్లింక్ అనే యాప్ అని ఒకటి ఉంటుంది, విష్లింక్ క్రియేటర్స్ యాప్ అని ఇంకొకటి ఉంటుంది. సో క్రియేటర్స్ యాప్ మనం అది డౌన్లోడ్ చేసుకొని దాంట్లో లాగిన్ అవ్వాలి. ఎంగేజ్ అని ఉంటాయి కొన్ని, అది విష్లింక్తే సపరేట్ చెప్తాను. ఒకవేళ మనకు డబ్బులు కావాలి, ఎర్న్ కావాలి మనం చేసే వీడియోలతోటి అని అంటే కనుక ఆ విష్లింక్ అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు ఆ వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో అయితే చేస్తాను విష్లింక్ గురించి. అండ్ మీకు పెద్దగా అసలు హోప్స్ పెట్టుకోకండి, మీరు కేవలం వాచ్ టైం పెరగడం కోసం షార్ట్ వీడియోస్ చేసినా కూడా ఏదైనా లక్కు కొద్దీ వ్యూస్ లక్షల్లో వ్యూస్ వెళ్ళాయనుకోండి, మీకు తొందరగా మానిటైజేషన్ అవ్వడానికి కూడా ఎలిజిబుల్ అవుతారు షార్ట్స్ చేసినా కూడా. సో అదన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయాలి అనుకుంటే చేయండి, బట్ ఫోకస్ అంతా కూడా దీని మీద పెట్టద్దు. జాబ్ చేస్తూ జస్ట్ సెకండ్ ఆప్షన్ లాగా దీన్ని అయితే చేయండి. ఎందుకంటే ల్యాక్స్ ఆఫ్ పీపుల్ చేస్తున్నారు కాబట్టి అండ్ చాలా కాంపిటీషన్ ఉంది కాబట్టి మీరు దీని మీద హోప్ పెట్టుకొని పని పాట అంతా వదిలేసి ఇలా చేయడం అయితే అవసరం లేదు. నేను ఖాళీగా ఉంటున్నాను కాబట్టి చేస్తున్నాను, మీరు ఖాళీగా ఉంటేనే చేయండి, లేదా వర్క్ చేసుకుంటూ కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, కానీ ఓన్లీ దీని మీద అయితే డిపెండ్ అయితే అవ్వకండి. సో ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. 2026లో కనుక మీరు చేయాలి అనుకుంటే కనుక తప్పకుండా మీరు దీని మీద హోప్ పెట్టుకోకుండా హోప్లెస్గానే చేసుకోండి, హోప్తోనైతే చేయొద్దు. ఎందుకంటే అంటే సక్సెస్ అవ్వాలని కోరిక ఉండాలి, కానీ దాని మీద డిపెండ్ అవ్వకూడదు. జాబ్ చేసుకుంటే ఇది సెకండ్ ఆప్షన్గా చేసుకోండి. సో మీషోలో ప్రోడక్ట్స్ మనం ఎలా అయితే ఆర్డర్ పెట్టుకుంటామో ఆర్డర్ పెట్టుకోండి. మీకు వచ్చినాక అవి నచ్చితే రివ్యూ చేయండి, నచ్చినా నచ్చకపోయినా బాగున్నా బాగాలేకపోయినా అవి వీడియోలు చేసి పెట్టండి. బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, దానికి ప్రైస్ ఎంత ఇవన్నీ కూడా చెప్పండి. అండ్ మీకు ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు నచ్చింది అనుకోండి ఉంచేసుకోండి, లేదు అంటే రిటర్న్ పెట్టేసుకోవచ్చు. రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో రిటర్న్ పెట్టుకుంటే మనకు రిటర్న్ అయితే వెళ్ళిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు ఒక ప్రోడక్ట్ సేమ్ ప్రోడక్టే బట్ డిఫరెంట్ కలర్ తోటి మనకి ప్రోడక్ట్ రిసీవ్ అయింది అనుకోండి. సో అది మనము సేమ్ ప్రోడక్ట్ రిసీవ్ అయింది బట్ డిఫరెంట్ అని చెప్పేసి మామూలుగా రిటర్న్ పెట్టామనుకో అది యాక్సెప్ట్ చెయ్యదు ఆ రిటర్న్లో. ఎందుకంటే మీరు ఏమంటారు రిటర్న్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ రిటర్న్ ఆప్షన్ అనేది రాంగ్ సెలెక్ట్ చేశారు కాబట్టి మనకు పోదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇమేజ్లో ఒక కలర్ ఉండి బయట ఒక కలర్ ఉంటే కూడా వాళ్ళు అనేది యాక్సెప్ట్ చేయదు అసలు. మీ మళ్ళీ రిటర్న్ యాక్సెప్ట్ కాదు, యాక్సెప్ట్ కాకుండా మనమే ఉంచేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ముందుగానే రిటర్న్ ఆప్షన్ పెట్టేటప్పుడు అది ఎందుకు రిటర్న్ పెడుతున్నారు అనేది కరెక్ట్ రీజన్ చెప్పి రిటర్న్ పెట్టండి. ఎందుకంటే నేను ఒకసారి ఇలా ఫేస్ చేశాను, బట్ అది నాకు నచ్చింది, ఉంచుకోవాలనే ఉంచుకుందాం అనుకున్నా, బట్ వేరే కలర్ అయితే బాగుండు అనిపించింది.
నేను వైలెట్ పర్పుల్ కలర్ బుక్ చేస్తే పింక్ కలర్ వచ్చింది. సేమ్ ప్రోడక్టే, బట్ నేను అది సరిగ్గా మెన్షన్ చేయకుండా రిటర్న్ పెడితే వాళ్ళు రిజెక్ట్ అయిందనమాట, తీసుకోలేదు, రిటర్న్ ఆప్షన్ అనేది తీసుకోలేదు. సో మీరు తప్పకుండా చెయ్యాలి అనుకుంటే కనుక ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. కేవలం దీనికోసమే 3K or 4K అయితే కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మనము ఆర్డర్ పెట్టాక మనం 2 డేస్కి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెట్టినా కూడా ఒకేసారి ప్రోడక్ట్స్ అనేవి రిసీవ్ కూడా అవుతాయి. ఒకేసారి 4-5 కూడా మనం ఆర్డర్ పెడతాం కదా, 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి పెట్టినా కూడా అవి ఏం చేస్తారంటే ఒకేసారి డెలివరీ చేస్తారు మనకి. ఆ 2-3 రోజులు గ్యాప్ ఉంటే కనుక మనకేమైతుంది, ఒకేసారి ఒక 4-5 పెట్టామనుకోండి, ఇది ఒక 2 రోజుల గ్యాప్లో, ఇది ఒక 2 రోజుల గ్యాప్లో వస్తుంది మనకి, ఒక్కొక్కటి చేసుకోవచ్చు అని అనుకుంటాం మనం, కానీ కాదు, ఒకేసారి వస్తాయి. వస్తే అప్పుడు మనకు అమౌంట్ సరిపోదు, ఇబ్బంది పడతాం. సో అందుకని చెప్పేసి 3K 4K అని దగ్గర అయితే పెట్టుకోవాలన్నమాట మనం అలా. సో విష్ లింక్లో డబ్బులు వస్తాయా అంటే వస్తాయి, కానీ ఎంత వస్తాయి, ఎలా వస్తాయి, ఎలా చేయాలి, ఏం చేయాలి అని మీకు డీటెయిల్గా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే ఆ వీడియో చేసి పెడతాను, వీలైనంత పాసిబుల్గా మీకు అర్థమయ్యేలా చేసి పెడతాను. సో మీషో వీడియోలు చేస్తే కనుక డబ్బులు అయితే రావు, ఖచ్చితంగా డబ్బులు రావు. కానీ చెయ్యాలి అనుకుంటే మాత్రం దీనివల్ల ఒకటే యూస్ఫుల్ థింగ్ ఏంటనంటే యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ చేస్తే మనకి కొంచెం వాచ్ టైం అనేది పెరుగుతుంది. సో మానిటైజేషన్కి తొందరగా ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. సో నేను కన్సిస్టెన్సీగా పెట్టలేదు వీడియోస్, పెడితే కనుక కంపల్సరీ ఈ పాటికి నాకు మానిటైజేషన్ అయిపోయి ఉండేది. బట్ నేను కన్సిస్టెన్సీగా పెట్టకపోవడం వల్ల నాకు మానిటైజేషన్ అయితే కాలేదు. సో మీరు చేయాలి అనుకుంటే మళ్ళీ అందులో ఒకటి నాకు కొంచెం బ్యాడ్ లక్ కూడా, నేను ఎప్పుడు ఏది చేసినా కూడా తొందరగా సక్సెస్ రాదు, చాలా కష్టపడితే తప్ప. <laughs> సో అందుకనమాట. Thank you so much for watching. Do like and subscribe my channel, and further more videos కోసం అయితే నా యూట్యూబ్ ఛానల్ అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow me for more videos. Do subscribe. Bye bye guys.